హలో బీసీ, నేను మీ నాగిడి సాంబశివరావు. Welcome to B C Vedhika YouTube channel. మన రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు ఉన్న రాష్ట్రంలో సగం పైగా జనాభా బీసీ కులాల వారు ఉన్న, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు దాటుతున్న నేటికి బీసీలు వెనకబడిన తరగతులుగానే ఉన్నారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే బీసీలకు ఒక వారి యొక్క చరిత్ర గురించి, వారిలో ఉన్న గొప్పవారి గురించి, వారిలో ఉన్న సమస్యలు పంచుకోవడానికి సరైన వేదిక అనేది లేకపోవడం వల్లనే ఇదంతా జరుగుతుందని నేను భావిస్తున్నాను. రాష్ట్రంలో చాలా మీడియా ఛానల్స్ ఉన్నా అవన్నీ ఒకటి రెండు కుమ కులాలకు కొమ్ము కాస్తూ, ఒకటి రెండు పార్టీలకు కొమ్ము కాస్తూ వారిని ప్రమోట్ చేయడానికే కానీ నిజమైన బీసీల యొక్క స్థితిగతులు, వారికి ఉన్న సమస్యలు, వారు చేస్తున్న కార్యక్రమాలు నిజంగా ప్రజల్లోకి వెళ్తున్నాయి అంటే లేదనే చెప్పాలి. అటువంటి బీసీల కులాల కోసం, బీసీల వర్గాల కోసం మనకున్న టైంలో మనకి చేతనైన సహాయం చేద్దామనే లక్ష్యంతో ఏర్పాటు చేసిందే ఈ బీసీ వేదిక. ఈ బీసీలలో దీన్ని ప్రతి ఒక్క బీసీ స్వాగతించి మీ కులంలో జరుగుతున్న కార్యక్రమాలను అందరికీ తెలియజేయటం కోసం, మీ చరిత్రను, ఆ కులం యొక్క చరిత్రను అందరికీ తెలియజేయటం కోసం, అలాగే ఆ కులంలో కులం కోసం కృషి చేస్తున్న, సమా సమాజం కోసం కృషి చేస్తున్న వారి మహానుభావుల చరిత్రను ప్రతి ఒక్కరికి తెలియజేయటం, అలాగే బీసీలు ప్రతినిత్యం ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు ప్రతి ఒక్క బీసీకి చేరేలాగా చేసి వారి సమస్యలకు ఒక పరిష్కారం మార్గం చూపే విధంగా ఉండాలనే లక్ష్యంతో, అలాగే బీసీలు చేస్తున్న రకరకాల వ్యా వ్యాపారాలు ప్రమోట్ చేస్తూ వారి అభివృద్ధికి తోడ్పడాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిందే ఈ బీసీ వేదిక. కావున ప్రతి ఒక్క బీసీ ఇది మన ఛానల్గా భావించి ఈ బీసీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఒక్కరితో స్టార్ట్ అయిన ఈ బీసీ ఛానల్ రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది చేరే వరకు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసుకుని మీకు సంబంధించిన ప్రతి వీడియోని మాకు పోస్ట్ చేయవలసిందిగా మీ తరపున మేము మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసి అందరికీ చేరి ఇలా చేస్తామని తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ వేదిక.